హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నమస్తే అందరికీ. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Welcome back to our channel smart life Sri. ఈరోజు ఈ మన వ్లాగ్లో కార్తీక పౌర్ణమి విశేషాలు, అలాగే కార్తీక పౌర్ణమి రోజు నేను చేసుకునే పూజా విధానం, డైలీ రొటీన్ అన్నీ కూడా ఒకే వీడియోలో వచ్చేట్టుగా పోస్ట్ చేశానండి. సో మార్నింగ్ అయింది, 4:30 అయితే అయిందండి టైం. కార్తీక మాసం అంటేనే మనకి పొద్దున్నే లేచి దీపారాధన చేసుకోవటం, ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ డేస్ అంటే కార్తీక మాసం అంతా ఇంపార్టెంటేనండి, కానీ అందులో ఇంకొద్దిగా ముఖ్యంగా కార్తీక పౌర్ణమి, క్షీరాబ్దాదశి, ఏకాదశి, కార్తీక సోమవారాలు అన్నీ కూడా వస్తూ ఉంటే వాటి కోసం ప్రత్యేకించి పొద్దున్నే దీపారాధన చేసుకోవటం ఇవన్నీ కూడా మన విశేష పర్వదినాల్లో ఒక భాగం కదండి. అందుకే కార్తీక పౌర్ణమి పొద్దున్నే అయితే లేచానండి. ఇక ఫ్రెష్ అయిపోయాను, అంటే ఫేస్ వాష్ అన్నీ చేసుకుని బ్రష్ అది అయిన తర్వాత ఇదిగోండి అలెక్సాని అయితే ప్రతిరోజు కూడా, ఇది ఒక కార్తీక మాసంలోని కార్తీక పౌర్ణమి అని ఒక్క రోజనే కాదండి, ప్రతిరోజు కూడా లేచిన తర్వాత పిల్లల బాక్సుల కోసం ఎప్పుడూ కూడా నేను లేస్తూనే ఉంటాను. మన డైలీ వ్లాగ్స్లో చెప్పుకున్న విధంగానే కార్తీక మాసం కాబట్టి కొద్దిగా ఎర్లీగా అయితే లేచి పనులు అనేవి స్టార్ట్ చేశాను. సో చీకటిగా ఉంది కనిపిస్తుంది కదండి, మార్నింగ్ 4:30 అయితే అయింది. అలెక్సా అది ఆన్ చేశాను. అందులో ఏంటంటే పొద్దున్నే నేను లేచిన తర్వాత ఇట్లా ఆన్ చేసి పెట్టుకోవటం వల్ల ఏంటంటే పనిలో ఉత్సాహం, అంటే వెనకాతల ఆ అలెక్సాలో కూడా పొద్దున్నే దేవుడికి సంబంధించిన స్తోత్రాలన్నీ కూడా పెట్టుకుంటాను. ఈసారి కార్తీక మాసం కాబట్టి శివునికి సంబంధించిన నమకం, చమకం, రుద్రం ఇవన్నీ కూడా ఆన్ చేశానండి. ఇల్లంతా కూడా ప్రతిధ్వనిస్తూ మనకి పొద్దున్నే లేచాము అన్న ఫీలింగ్, అంటే ఎవ్వరూ ఇంకా అడపాదడపా లేస్తూ ఉంటారు కానీ అందరూ కూడా ఇంటిలో కూడా లేవాలని, అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఆరోగ్య సమస్యలు వాళ్ళు కదండి. నేనైతే మార్నింగ్ అయితే కార్తీక మాసం అంతా కూడా ఇలా అయితే చేసుకుంటానండి. నార్మల్ డేస్లో అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తాను అంతే, అంత మించి ఇంకేం లేదండి. ఎందుకంటే పిల్లల బాక్సులు అవి 7:30 కల్లా ఇచ్చేయాలి. ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అది అయిపోయాను, అలెక్సా ఆన్ చేసుకున్నాను. దేవుడి స్తోత్రాలన్నీ కూడా చెవిలో మారుమ్రోగుతున్నాయి, ఇల్లంతా కూడా చక్కగా ప్రతిధ్వనిస్తున్నాయి. ఇక ఇంటి ముందర అంతా ఊడ్చుకొని ముందరగా అయితే మనం దేవుణ్ణి పూజ కానీ ఏదైనా కూడా ప్రతిరోజు కూడా ఆహ్వానించాలి అంటే ఎప్పుడూ కూడా వాకిలి శుభ్రంగానే ఉండాలండి. ఇల్లు శుభ్రంగా ఉండాలి, వాకిలి శుభ్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి, మన మనసు శుభ్రంగా ఉండాలి. దేవుని పూజా గది అది శుభ్రం చేసుకుని చక్కగా దీపారాధన చేసుకోవడం ఒక ఇంటి ఇల్లాలుగా మన బాధ్యత కదండి. ఇలా చేసుకుంటే ఇల్లు అనేది చాలా వరకు కూడా అంటే మన్ని చూసి తర్వాత మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా నేర్చుకుంటారు. వాళ్ళకి నేర్పడంతో పాటుగా మనం కూడా పొద్దున్నే ఇలాంటి పనులన్నీ చేసేసుకోవటం వల్ల ప్రత్యేకించి పూజ అనేది ఉంది అంటే పనులు అనేవి చాలా బ్యాలెన్స్ చేయడం కూడా మనకి కొద్దిగా కష్టమవుతుంది కదండి. ప్రతిరోజు ఉండే పనే, కానీ ప్రతిరోజు ఏంటంటే ఇలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవటానికి మనకి అంటే అవసరం అని కాదు, డైలీ పూజతో సరిపోతుంది. కానీ ఇలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలంటే కొద్దిగా మనకి అందులోనూ కార్తీక మాసంలో ఎక్కువగా ఉపవాసాలు అవి ఉంటూ ఉంటాం. ఇందులో కార్తీక పౌర్ణమి ప్రత్యేకించి అందరూ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉపవాసం అనేది ప్రత్యేకించి ఖచ్చితంగా చేస్తూ ఉంటారు నాకు తెలిసి. మరి ఇలాంటి ఉపవాసం సమయంలో పనులను బ్యాలెన్స్ చేసుకోవడం కూడా కొద్దిగా కష్టమేనండి. మనకి కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఎంత పని ఓపికగా చేసుకుని, ఇన్ని ఇంటి ఇంటి పని అంతా చేసుకుని, పిల్లల్ని సెట్ చేసుకుని, వాళ్ళని స్కూల్లో ఉంటే పంపించుకుని, లేదు ఇంటి పట్టున ఉంటే వాళ్ళకి వంట చేసుకుని, మళ్ళీ తిరిగి ఇల్లంతా కూడా చక్కబెట్టుకుని వంట చేసి, తర్వాత సాయంత్రం మళ్ళీ మడిగా వంట చేసుకుని, దేవుడికి పూజలు చేసుకుని, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అనేవి చేయాలి కదండి. అందుకే మార్నింగే లేచాము అంటే టకటకా పనులు అయిపోతే నేనైతే ఎలా చేసుకుంటాననేది ఈ వీడియోలోనైతే షేర్ చేసేస్తున్నాను. సో ఎప్పట్లాగే గదులన్నీ ఊడ్చేసుకున్నానండి. ఊడ్చేసుకొని తడిబట్ట అది పెట్టుకుని స్నానం అయితే చేసి వచ్చి ముందుగా అయితే మన బృందావనంలోని తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర ఒక దీపారాధన అనేది చేసేసుకున్నానండి. అలాగే అంటే మనకి సూర్యోదయానికన్నా, అంటే ఇది నేను పెద్దవాళ్ళ నుంచి విన్నదేనండి, సూర్యోదయానికన్నా ముందర తులసమ్మ ముందర చేసుకుంటే అది కార్తీక దామోదరుడికి చెందుతుంది అని. అలాగే సూర్యోదయం తర్వాత అయితే శివుడికి, సాయం సంధ్యా సమయంలో దీపారాధన లక్ష్మీదేవికి చెందుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా కార్తీక మాసం అంటే ఖచ్చితంగా దీపారాధన అనేది చేసుకుంటూనే ఉంటాం. సూర్యోదయం కన్నా ముందర చేసుకోవాలి అని ఆసక్తి ఉన్న వాళ్ళైతే పనులన్నీ చేసుకుని చక్కగా అయితే చేసుకుంటారు. అంటే ఇలా చేసుకున్న తర్వాత కూడా పనులు చేసుకోవచ్చండి. కానీ నాకైతే ఇంకా స్నానం చేసిన తర్వాత ఇలాంటి కొన్ని పనులు అంటే స్నానానికి ముందర చేసుకోవాల్సిన పనులు అనేవి ముట్టుకోబుద్ధి అవ్వదండి. అందుకే ఎర్లీగానే లేస్తాను. ప్రతిసారి చెప్తున్నట్టే ఇది కార్తీక మాసం అనే కాదు, ప్రతిరోజు డైలీ పనులు, డైలీ వ్లాగ్ అనేది ఇలాగే అయితే ఉంటుందండి నాకు. ఇంకా పూజ అది చేసుకునే ముందరే దీపారాధన అనేది గడపకి ముందర రెండు వైపులా అటు ఇటు పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇందాకడ తుడిచి చక్కగా దీపం పెట్టుకునే ముందరే ముగ్గు అనేది వేసేసుకున్నాం కాబట్టి కొద్దిగా తెలతెలవారుతోంది, సూర్యోదయం అవుతోందనగా వాకిలి కూడా చక్కగా వెలుగుతూ కలకల్లాడుతుందండి. అలాగే దీపారాధన తులసమ్మ ముందర చేసుకున్నాక ప్రతిసారి నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను. పంచోపచార పూజ అనేది డైలీ నా రొటీన్లో ఒక భాగం అండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇంటి పని అంతా చక్కబెట్టేసుకుని స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకున్న తర్వాత, అంటే ఇది నార్మల్ డేస్లో కూడా పంచోపచార పూజ అనేది చేసుకుని పాల నైవేద్యం పెట్టుకోవటం అనేది నా డైలీ రొటీన్ కార్యక్రమం. అలాగే ఎప్పట్లాగే అంటే ఇంక ముందు ముందు తర్వాత పూజ అనేది కార్తీక మాసం స్పెషల్గా మనం చేసుకునే పూజ అనేది ఉంది కాబట్టి ముందు ఎప్పట్లాగే పంచోపచార పూజను అనేది చేసేసుకుని ఇక్కడ ఒక్కొక్క దీపాన్ని అయితే మీకు కొన్ని వెలిగించిన దీపాలు కూడా చూపిస్తున్నాను. అవి ఏంటి అంటే మా వారు మా పిల్లలకి కూడా ప్రత్యేక మా వారు అయితే ప్రతిరోజు చేసుకుంటారండి దీపారాధన. అలాగే పిల్లలకి ఏంటంటే ప్రత్యేక దినాల్లో మాత్రం ఖచ్చితంగా ఆవునే దీపాలు అనేవి వెలిగించడానికి వాళ్ళకు కూడా రెడీ అయితే చేసి ఉంచుతానండి. అందుకనే ఈ దీపాలు అనేవి కొన్ని అయితే వెలిగించకుండా వాళ్ళు లేచి చేసుకుంటారని వాళ్ళకు కూడా రెడీ చేసి అయితే ఉంచి నేనైతే దీపారాధన చేసుకుని శివరాత్రి కానీ ఇలాంటి కార్తీక మాసాలు, కార్తీక సోమవారాలు ఇవి ఏంటంటే కొద్దిగా నేను ఎక్కువగా ఆయిల్ వేసిన కుందుల్ని అయితే ఏర్పాటు చేసుకుని దాంట్లో అయితే దీపారాధన కూడా ప్రత్యేకించి పక్కన ఇంకోటి అయితే పెట్టుకుంటానండి. పొద్దునుంచి సాయంత్రం వరకు నాకు పూజ వరకు దీపాలు అలా వెలుగుతూ ఉండడం అనేది చాలా అంటే నాకు అలవాటండి. అందుకనే అలా పెట్టేసుకున్నాను. ఇక తెల్లవారిపోయింది, మీకు కనిపిస్తూనే తులసమ్మ ముందు కూడా చక్కగా ఇంకా నేను పొద్దున్ననగా పెట్టిన దీపం వెలుగుతూనే ఉందండి. చూడ్డానికి ఎంతో ఇలాంటివన్నీ కొన్ని ఆనందాన్ని ఇస్తాయి చిన్న చిన్నవైన. ఇక ఈరోజు కార్తీక పౌర్ణమి అని చెప్పుకున్నాం కదండి. కార్తీక పౌర్ణమి రోజు నేను సాయంత్రం పూజలో చనివిడి అంటే చంద్రునికి చనివిడి అనేది చేసి నైవేద్యం అనేది పెడతానండి. అందుకోసమే బియ్యాన్ని అయితే నానబెట్టుకుని వాటిని హౌల్స్ ఉన్న బౌల్లోకి అయితే తీసేసానండి. నీరు అనేది ఏంటంటే కొద్దిగా నా పనులు అన్నీ చక్కబెట్టుకుని ఎలాగో ఉపవాసం కాబట్టి వరుసగా పనులు అనేవి చేసేసుకుంటూ అంటే మడిగా చేసుకోవాల్సిన పనులు ఏమైనా ఉంటే ముట్టుకోకుండా మిగతావన్నీ ఇక్కడ చేసేసుకుంటూ ఉంటానండి. వాటి కోసమే ఇట్లా బౌల్ అనేది ఏర్పాటు చేసుకుని దాంట్లో జల్లెడలో వాటర్ అనేది దిగడానికి బియ్యం అనేది వేసుకున్నాను. ఇక సాయంత్రం పూజ కోసం అయితే ఇట్లా ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒక పక్క పిల్లలకి గురునానక్ జయంతి అని చెప్పి హాలిడే అనేది ఇచ్చారు కాలేజీలకి. కాబట్టి వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు ఇంటి పట్టున. ఇంకా నాకేంటంటే వాళ్ళకి వంట చేస్తూ పూజకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. అందుకని మార్నింగే తలస్నానం చేసి చక్కగా ఒక మడిబట్ట కట్టేసుకున్నాము అంటే ఇట్లా పూజకి వంటకి అన్నిటికీ కూడా పనికొస్తుంది. అందుకే ప్రతిరోజు కూడా నేను స్నానం చేసే వంట అనేది చేసుకోవటం అనేది ఎన్నో ఏళ్ళ నుంచి అలవాటు చేసేసుకున్నానండి. ఇలాంటి పూజలప్పుడు ఏంటంటే మనకి ఆ చేస్తున్న పద్ధతి అనేది అంటే ఎక్కువగా టెన్షన్ అది లేకుండా నార్మల్గా మనం ప్రతిరోజు స్నానం లేకుండా వంట అది చేసుకున్నాం అనుకోండి, ఇలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా కంగారుగా అనిపిస్తుంది పనులని పూజల్ని ఎలా బ్యాలెన్స్ చేయాలని. అలా కాకుండా ఒక పద్ధతికి అలవాటు పడిపోయాను కాబట్టి నాకైతే పూజలు అనేవి కూడా ఎప్పుడు బ్యాలెన్స్డ్గానే అనిపిస్తాయండి. పనికి పూజకి ఎప్పుడు కూడా ఎక్కువగా శ్రమ అడ్డు అని అనిపించదు. కానీ ఈరోజు కొద్దిగా శ్రమ అయితే అనిపించిందండి. ఇక నాకు జాజుతో అలికి ముగ్గులు అనేవి పెట్టుకుని పీఠాన్ని అయితే ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నది ఇది ఏంటంటే రాగి పైసా అండి. రాగి పైసాని నేను చంద్రుడి కింద భావించి ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి రోజు కూడా చంద్రుడికి పూజ అనేది చేసుకుంటాను. దానికోసమే పక్కన శివలింగంతో పాటుగా ఒక పళ్ళెంలో అంటే ఇందాక ఏర్పాటు చేసుకుని ముగ్గులు అవి వేసుకున్న పీట అది ఉంది కదండి, ఆ ఆసనం మీదే చంద్రుడిని అయితే ఇలా ఏర్పాటు చేసుకుంటానండి. ఇది రాగి పైసా అండి. చక్కగా మనం రాగి పైసా మీద పసుపు అలాగే గంధముతో అలంకరించుకుని బొట్లు పెట్టుకుని చంద్రుడికి కూడా ఏర్పాటు చేసుకుని పూజ అనేది శివుడి. అలాగే ఇంకొక పక్క మీరు చూసే ఉంటారు, ఇక్కడ ఇంకొక ఆసనం ఏర్పాటు చేసుకుని లక్ష్మీనారాయణలు కూడా ఏర్పాటు చేసుకున్నానండి. చుట్టూ ఉసిరి దీపాలను అయితే ఇలా రెడీ చేసుకున్నాను. వెనకన తులసమ్మను పెట్టుకున్నాను. ఇలా మనకి కార్తీక దామోదరుడికి, అలాగే కార్తీక పౌర్ణమికి నాడు శివయ్యకి, అలాగే కార్తీక పౌర్ణమి ప్రత్యేకించి చంద్రుడికి కూడా ఇలా ఏర్పాటు చేసుకుని పూజ అనేది ప్రతి ఏడాది కూడా ఇలాగే చేసుకుంటానండి. అలాగే వినాయకుని పూజ కోసం రెడీ చేసుకున్నాను. కింద దీపం ముగ్గు వేసుకున్నాను. అక్కడైతే మాత్రం 365 ఒత్తులు ఏంటంటే ఇంట్లో కూడా వెలిగించుకుంటామండి. నాకు ఇంట్లో కూడా అలవాటు, ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇంట్లోనూ అలాగే గుడికి కూడా వెళ్ళి గుళ్ళో అయితే మా పిల్లలు, నేను, మా వారు నలుగురం కూడా పూజ అదే 365 ఒత్తులు పూజ చేసుకుని చక్కగా దీపారాధన అనేది చేసుకుంటాం. ఇక వంట అది చేసుకుంటూనే ఈ ఏర్పాట్లు చేసుకుంటూ నార్మల్గా మన పనులు అనేవి ప్రతిరోజు కూడా ఏది తప్పించుకోగలని చెప్పండి. ఏ రోజు పూజ అయినా కూడా ఇది పక్కన పెడదాంలే అని మాత్రం ఆలస్యం చేసి దాన్ని కొద్దిగా మనం వెనక్కి పెట్టామా మనకి నెక్స్ట్ డేకి పని అనేది డబల్ అయిపోతుందండి. అందుకే ఎప్పటి పని అప్పుడు అనేది నేను ఉపవాసం ఉన్నా కూడా మనం శివనామస్మరణ చేసుకుంటూ శివ స్తోత్రాలు ఇందాక పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటూ అన్ని పనులను చేసేసుకుంటే బ్యాలెన్స్డ్గా పనులన్నీ కూడా అయిపోతాయి ఫటాఫట్మంటూ. ఇంకా ఇలా పూజకి ముందరే అంటే సాయంత్రం మీకు టైం చూపించాను, 4 అయితే అవుతోందండి. సో పిల్లలకి మధ్యాహ్నం వంట అది చేసేసి మొత్తం వాళ్ళకి భోజనం అన్నీ పెట్టేసి పైన బట్టలు అవి కూడా ఆరేసేసుకుని ఆరిన బట్టలన్నీ తీసి మడతల ముందు పెట్టేసుకుని ఎక్కడొకటి సెట్ చేసుకుని సాయంత్రం కూడా మళ్ళీ ఇంకొకసారి సంధి గుమ్మాలనేవి ఊడ్చుకుంటాను. అన్నీ ఊడ్చి క్లీన్ చేసుకుని ఇదిగోండి శుభ్రంగా స్నానం చేసి కిచెన్లోకి వచ్చి కిచెన్ కూడా చూసారు కదండి, ఎంత కూడా నీట్ అయితే చేసేసుకుంటానండి. మడి వంట కూడా చేసేసుకుని పక్కనైతే ప్రసాదాలన్నింటినీ కూడా ఇలా రెడీ అయితే చేసుకున్నాను. పొద్దున్న నేను జల్లెడలో బియ్యం అది వార్చాను కదండి, వాటర్ అది పోయాక చక్కగా పొద్దున్నే ఎలాగూ చెప్పాను కదా భోజనం అది చెయ్యం కాబట్టి అట్లా మడిగా ఉండంగానే చనిమిడిని కూడా నేను మిక్సీ చేసేసుకుని చనిమిడి ప్రసాదాన్ని కూడా రెడీ అయితే చేసేసుకున్నానండి. ఇక సాయంత్రం వంట, మడి ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయితే అయిపోయాయి. సాయంత్రం అయితే కావస్తోంది. ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని తుడిచేసుకున్నాను కాబట్టి కళకళలాడుతూ చక్కగా అయితే ఉందండి. ఇదిగో ఇంకా వేడి వేడిగా అంటే మాకు ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు ఆయిల్ వంట, పిండి వంట అంటే ఆయిల్లో వేసిన పిండి వంటనైతే చేసి నైవేద్యం అనేది పెట్టాలండి. అందుకోసమే ఇక్కడ ఒక్కసారి ప్రసాదాలు అనేవి ఏం చేసేవనేవి ఒకసారి చూద్దామండి. గుళ్ళో పెట్టే ఆవ పులిహోర, పాయసం, తీపి పాయసంతో పాటు ఇదిగోండి చంద్రుడికి పెట్టుకోవాల్సిన చనివిడిని కూడా ఇక్కడ సిద్ధం చేసుకున్నాను. అలాగే వడపప్పు, పానకం, చనివిడి ఎలాగో ఉంది నైవేద్యానికి. స్వీటు హాటు చేశాను. అలాగే ఇక్కడ చెప్పాను కదండి, వేడిగా కొద్దిగా ఏంటంటే పూజకు ముందర అయితే ఇట్లాగా నూనె పిండి వంట, అంటే ఇది మీరు ఏదైనా గోధుమ పిండి తడిపెట్టి చేసుకోవచ్చు, లేదంటే మినప్పప్పు నానబెట్టుకుని చేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు. నేనైతే మాత్రం అంత టైము అనేది కొద్దిగా, అందులోనూ కార్తీక పౌర్ణమి రోజు 7:12 నిమిషాలకి పౌర్ణమి అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఎర్లీగా పూజ చేసుకోవాలి, శివాలయానికి విష్ణాలయానికి వెళ్ళాలి, దీపారాధన చేసుకోవాలి, ఇంట్లో కూడా పూజ తప్పకుండా చేసుకోవాలి. కాబట్టి గారెలు అనేవి కొద్దిగా ఆలస్యం అవుతుందని ఆయిల్లో పునుగుల కింద వేసేసి దీపారాధన చేసుకుని పూజ అనేది రెడీ అయితే చేసుకుని పూజ అనేది ప్రారంభించేశానండి. మొత్తం మొదట పూజకి సిద్ధం చేసుకునే ముందరే ఇన్ని ఏర్పాటు చేసేసుకుని పనులన్నీ చేసుకోవటం వల్ల ఇల్లంతా మనకేంటంటే ఎక్కడ ఒకటి చిందరవందరగా పడేసి దీపారాధన చేసుకున్నా కూడా మన మనసు కూడా ఏదో అంటే ఇల్లు ఎలా ఉంటే మనసు కూడా అంత ప్రశాంతంగా ఉంటుందని నేనైతే అనుకుంటానండి. పూజ ఎస్పెషల్లీ పూజలు సాయంత్రం పూట కూడా చేసుకోవాల్సి వస్తే శుక్రవారం పూజలు కానీ సాయం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి కూడా మన లోపలికి అడుగు పెట్టాలి అంటే ఇల్లు కూడా శుభ్రంగానే ఉండాలి అని నాకైతే అనిపిస్తుందండి. అందుకే ఇంటిని చూసి చక్కగా శుభ్రం చేసుకుని ఇల్లాల్ని కూడా చూడమన్నారు. మనం కూడా చక్కగా ఫ్రెష్ అయ్యి చక్కగా ఏదో ఒక మంచి చీర కట్టుకుని పూజ చేసుకుంటే మనసు దాని మీద లగ్నం అవుతుందండి పూజ మీద. ఇలా ఇంకా ఒక్క లక్ష్మీనారాయణలు శివయ్యకి అలాగే మన కార్తీక చంద్రుడికి కాకుండా ముందర వినాయకుని పూజ కూడా ఖచ్చితంగా నేను షోడశోపచారాలతో పూజ అనేది చేసుకుంటానండి. అందుకని వినాయకుని పూజ చేసుకుంటే సాధారణంగా అందరి దేవతలకి పూజ చేసినట్లే అని అంటారు. అందుకని విఘ్నేశ్వరుడికి కూడా ముందు షోడశోపచారాల పూజ అనేది ఆహ్వానించి చక్కగా స్వామివారిని కూర్చోపెట్టి నైవేద్యంతో పాటు ధూపదీపాలు అలాగే హారతి అన్నీ కూడా ఇచ్చేసి వినాయకుని పూజ అనేది ముందు కంప్లీట్ చేసుకునేసరికి కరెక్ట్గా సాయం సంధ్యా సమయం అయ్యి 6 అయితే అవుతుంది. మరి గుమ్మం ముందర దీపాలు అవి పెట్టుకుని ఇల్లంతా కార్తీక పౌర్ణమితో ఆ శోభతో కళకళలాడాలి కదండి. అందుకే ఈ దీపాల ఏర్పాటు అనేవి ఇలా చేసుకున్నానండి. దీపావళికి మనం గుమ్మం ముందర ఎక్కువగా దీపాలు వెలిగించుకుంటాం. అందులో మాకు మ్యారేజ్ అయిన కొత్త నుంచి నాకు చెన్నైలో ఏంటంటే దీపావళి కన్నా అంటే అటు తమిళనాడు అంతా కూడా అరుణాచలంలో అరుణాచలేశ్వరుడి ముందు చక్కగా మనకి ఆకాశ దీపాన్ని అవి వెలిగిస్తూ ఉంటారు. అలాగా అక్కడ పద్ధతిలాగా నాకు కూడా కార్తీక పౌర్ణమి రోజు ఇలా దీపాలు ఇండ్లంతా పెట్టుకోవటం అనేది అలవాటు అయిపోయిందండి. అందుకని అంటే ప్రతిరోజు కార్తీక మాసం అంతా కూడా గుమ్మం ముందర 2 దీపాలు అనేవి అటు ఇటు గడప ముందర పెట్టుకుంటాను. ఇక కార్తీక పౌర్ణమి అంటే మాత్రం మళ్ళీ దీపావళి నాడు ఎలా మనం ఇల్లంతా వెలుగులతో నింపేస్తామో అలాగే కార్తీక పౌర్ణమికి కూడా నేను ఇది కొద్దిగా ఎక్కువగా దీపారాధన అనేది గడప ముందు కూడా చేసుకుంటానని. అందుకే దీపావళిలో చక్కగా గుమ్మం ముందర కూడా ఇంకొద్దిగా ఎక్కువగా అయితే ప్రమిదలు అనేవి పెట్టుకుని అలాగే పూజ చేసుకునే ప్లేస్లో ఎలాగూ మన కృష్ణయ్య బృందావనంలోనే కాబట్టి, అంటే మీకు లాస్ట్ టైం ఒక వీడియోని కూడా అప్లోడ్ చేశాను, నా క్షీరాబ్దాదశి పూజ ఇలా చేసుకున్నానండి అని. అలా క్షీరాబ్దాదశి పూజకు మన బాల్కనీలో, అంటే మాకు బ్యాక్ సైడ్ వచ్చే బాల్కనీ ఉంది కదండి, అక్కడైతే ఏర్పాటు చేసుకున్నాను కదా ఈ కార్తీక. ఎందుకంటే ఒత్తులు అవి ఎక్కువగా వెలిగించినప్పుడు ఆ పొగ కానీ ఆ మంట కానీ ఎక్కువగా రాకుండా బ్యాక్ సైడ్ మన వాకిలే కాబట్టి ఇలా చేసుకున్నానండి. ఇక కృష్ణయ్య బృందావనంలో కూడా ఇట్లా దీపారాధన అది చేసేసుకున్నాను. మన తులసమ్మ ముందర ఆవునేతి దీపంతో ఇలా దీపారాధన అనేది చేసుకుని, ఇక్కడ ఇందాకడ మనం శివయ్యకి అలాగే పక్కనే ఇందాడే చెప్పాను నేను కార్తీక దామోదరుడు కింద లక్ష్మీనారాయణల కింద ఏర్పాటు చేసుకున్నానండి స్వామివారిని అమ్మవారిని అని. అలా ఒక పక్క శివుడికి ఒక పక్క కేశవుడికి, మధ్యలో కార్తీక పౌర్ణమి నాడు విశేషమైన చంద్రుణ్ణి ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నాను కదండి. ఆయనకి కూడా ఈ షోడశోపచార పూజలు అన్నీ వీళ్ళతో పాటు ఈయనకు కూడా ఈరోజు కార్తీక పౌర్ణమికి ప్రత్యేకించి చేసుకుంటానండి చంద్రుడి పూజ అనేది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టుగా అన్ని ధూపం, దీపం, ఆహ్వానం, ఆసనం, అక్షింతలు, పువ్వులు, నైవేద్యం, ఇందాక చేసుకున్న మడిగా చేసుకున్న ప్రసాదం అది ఉంది కదండి, నైవేద్యం అది పెట్టుకుని మేము ఇంట్లో 365 ఒత్తులు వెలిగించుకుని గుడికి వెళ్ళి అందులో మాకు దగ్గరగా హరిహర క్షేత్రం అనేది ఉందండి. ఒక 10 నిమిషాల్లో బండి మీద వెళ్తే మాత్రం టూ వీలర్ మీద 10 నిమిషాల్లో మాకు హరిహర క్షేత్రం అనేది అనుకోని అదృష్టం అండి. మా ఏరియాలోనే కట్టారు. అందుకని అక్కడికి వెళ్ళి దీపారాధన, అందులో హరిణి హరుణ్ణి ఇద్దరిని శివకేశవుల ముందరే వెలిగించుకున్న అదృష్టం కలిగింది. ఇదిగోండి ఇంకా ఉసిరి దీపాలు ఏంటంటే కొద్దిగా నేను వెలిగించుకున్నాను. మా వారు, మా పెద్ద అబ్బాయి, మా చిన్నవాడు వస్తున్నాడండి, వాడి కోసం ఒక ఉసిరి దీపం అనేది ఉంచాను. ఒక పక్క మేము, మా వారు నేను ఒక దీపం అనేది పట్టుకుని 365 ఒత్తులు వెలిగించేసాం. ఇంకొక పక్క దీపం ఏంటంటే మా పిల్లకాయలిద్దరికీ వాళ్ళు వెలిగించుకోవడం కోసం ఇట్లా ఏర్పాటు చేశాను కదండి. ఇక్కడ గుడికి కావాల్సినవన్నీ కూడా పూజ అంతా అయిపోయింది. గబగబా సర్దేసుకుని అక్కడ దీపారాధన చేసుకుందాం అని చెప్పి రెడీ అయితే అవుతున్నాను. ఒక్కసారి మాకు గ్లాస్ డోర్లో చూపిస్తున్నాను కదండి. భలే నాకు ఈ ప్లేస్లో పూజ చేసుకుంటే ఆపోజిట్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందండి ఆ బాల్కనీ డోర్లో. చాలా ఆ దీపాల కళకళలు, కార్తీక మాసం అంటే చెప్పాలా, ఇన్ని శివకేశవుల పూజలతో పాటు ప్రతిరోజు దీపారాధన ఇవన్నీ కూడా మాసమంతా ఎంతో ఆనందాన్ని, అదృష్టాన్ని, ఒక మానసిక ఉత్తేజాన్ని కలిగిస్తుంది అని నాకైతే అనిపిస్తుందండి. అందుకే ఏ పూజ కూడా వదలకుండా మన పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారో మరి, కానీ చక్కగా ఎంత శక్తిని ఇస్తాయండి కార్తీక మాసం అంతా. ఇక బయలుదేరామండి గబగబా అన్నీ దేవుడికి సంబంధించి, అంటే 360 వెలిగించుకోవడం కోసం గుడికి సంబంధించినవన్నీ కూడా రెడీ అయితే చేసుకుని ఇదిగో ఇక్కడ గుడికి అయితే వచ్చేసామండి. చెప్పాను కదా హరిహర క్షేత్రం అని.
నలుగురం కూడా వచ్చి దీపారాధన చేసుకుంటామండి. మా పెద్దవాడు, చిన్నవాడు, మా వారు, నేను నలుగురం కూడా ప్రతి సంవత్సరం కూడా, అంటే ఇప్పటి వరకు వాళ్ళు నాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి చక్కగా వచ్చి చేసుకుని, ఇక ముందు వాళ్ళు పెద్ద అయిపోతున్నారు కాబట్టి, అంటే ఎదుగుతున్నారు కాబట్టి, ఒకవేళ వాళ్ళు వేరే చదువులకు కానీ ఉద్యోగాలకు కానీ వేరే వేరే ఊర్లకు వెళ్తే మనం పెద్దవాళ్ళగా మన బాధ్యత అండి చెప్పటం. ఇట్లా ఈ మాసాలు ప్రత్యేకించి ఇలాంటి పర్వదినాల్లో చేసుకోండి అని మనం వాళ్ళకి అలవాటు చేయడం కోసమే నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇది అలవాటు చేశాను. చూడండి, మన చంద్రుడు, మన కార్తీక పౌర్ణమి చంద్రుడు ఎదురుగా ఈ దీపారాధన మీకు కొద్దిగా మాకు అనుకోకుండా గుళ్ళో మీకు తెలియందే ఉంది, కార్తీక మాసం అంటే అందరూ పౌర్ణమి అంటే అందరూ గుళ్ళకి వచ్చి దీపారాధన చేసుకుంటారు. అట్లా మాకు అంత రష్లో చంద్రుడికి ఎదురుగా కూడా ప్లేస్ దొరికిందండి. ఎంత ఆనందంగా అనిపించింది. మీకు కనిపించే ఉంటుంది, అంటే ఒకటి స్ట్రీట్ లైట్ కనిపిస్తుంది కాకుండా ఆకాశంలో మన పౌర్ణమి, నిండు పౌర్ణమి చంద్రుడికి ఎదురుగుండానే ఇలా 365 ఒత్తులు హరిహర క్షేత్రంలో అయితే వెలిగించుకున్నామండి. మనసు ఇంత పొద్దున్నుంచి చేసుకున్న పని, శ్రమ అంతా కూడా, అంటే నిజంగానే శ్రమగానే ఇది చూపించడానికి ఈజీగానే ఉంటుంది కానీ వీడియో ఆ రోజు నిజంగా చేసుకునే పని శ్రమగానే అనిపిస్తుందండి. అందులో ఉపవాసం ఉండి చేయటం అనేది కొద్దిగా కష్టమే. ఇలాంటి శ్రమను అంతా కూడా ఇలా దీపారాధన చేసుకున్నాక ఆ శ్రమ అంతా పోయి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదే నా కార్తీక పౌర్ణమి వీడియో. మరి మీ అందరికీ ఇందులో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే అందరూ లైక్ చేయాలని, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. బాయ్ అండి అందరికీ.